హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎస్, తమ్ముళ్ళు చూడగానే అర్థమైంది అనుకుంటాను. ఈరోజు అమ్మ చేతి వంట తిందాం రండి. మనకు మ్యారేజ్ కాకముందుకు అమ్మ విలువ తెలీదు, ఎప్పుడు ఇదే చేసి పెడతావు అంటాం. పెళ్ళైన తర్వాత అమ్మ ఒక్కసారి వంట చేసి పెట్టవే నా కోసం అని అడుగుతాం. అవునా కాదా? నేను చెప్పింది నిజమా కాదా? ఇంకా అడిగి అడగగానే నా కూతురికి నాతో నా చేతి వంట తినిపించాలని చెప్పేసి అమ్మ వంటగదిలోకి వచ్చేసి ఇంకా వంట చేస్తుంది. చూద్దాం ఇప్పుడు ప్రాసెస్. చేతి వంట తినక ఎన్ని రోజులు అవుతుందో అనేసి అంటాం, అవునా కాదా?
పచ్చడి, పుంటికూర, శనగపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూసేద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పుదీనా పచ్చడికి పుదీనా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర. అండ్ ఇందులో ఆల్రెడీ దంచుతుంది. ఇప్పుడు చూసేద్దాం ప్రాసెస్. ఇక్కడ ముందుగా అయితే ఆయిల్ పోసుకోవాలి, కొంచెం జీలకర్ర, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే చిటపటలాడుతుంది. అమ్మ చేతి పుదీనా పచ్చడి అండ్ శనగపప్పు, అదేంటి పుంటికూర. అది ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోండి, ఎందుకంటే చిటపటలాడుతుంటుంది కాబట్టి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి, వేగుతుంది మంచిగా. వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత తర్వాత ధనియాలు వేసుకోవాలి. అమ్మ మనకంటే కొలతలు కావాలి కాబట్టి అమ్మ కొలత లేదు, ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇవైతే ఫ్రై అయిపోయి తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి, తర్వాత వెల్లుల్లి రెబ్బలు.
ఇలా ఫ్రై చేసుకుని ఫైవ్ మినిట్స్ పక్క పెట్టేసి మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం చింతపండు మరియు ఆనియన్స్ వేసుకోవాలి.
చింతపండు పచ్చడ
ఆనియన్స్ పలుకుల్లాగా తలకాలి తలగాలి అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత బరకగా రుబ్బుకోవాలన్నమాట. అమ్మ అలానే రుబ్బింది, బరకగా రుబ్బుకొని ఇంకా ఇందులో ఆనియన్స్ వేసుకుంటే నోట్లో తగులుతుంటాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది.
జర జర చేయి కలుపు.
ఫైనల్లీ అయితే పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అనమాట పుదీనా ప్రాసెస్. ఇంకా ఇప్పుడు మనము గోంగూర పప్పు అయితే చూసేద్దాము. చూసారు కదా, నచ్చిందా? అమ్మ కోసం ఒక లైక్ అయితే ఇచ్చేయండి. నా కోసం ప్రేమగా వండి పెట్టింది అనమాట అడగగానే అమ్మ. ఇంకా లాస్ట్లో ఫైనల్గా ఉప్పు వేసుకొసుకొని ఫైనల్లీ అయిపోయింది ఇది పుదీనా పచ్చడి.
అయిపోయింది కదా, ఆనియన్ ప్రాసెస్ అయితే అయిపోయింది.
నెక్స్ట్ వచ్చేసి గోంగూర పుదీనా పచ్చడి.
ఇది
నెక్స్ట్ అదే బాండీలో పెట్టేసుకొని మనము గోంగూర పప్పు అయితే చేసుకుందాము. ఇంట్లో ఉన్నప్పుడు మనకు అమ్మ రుచి అనేది తెలీదు. తర్వాత మనకు ఆఫ్టర్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక్కసారి అమ్మ వంట తింటే బాగుండు అనిపిస్తుంది. అనిపించిందా లేదా మీ అందరికీ? అనిపించిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇంకా ఫైనల్గా పెట్టేసుకొని జీలకర్ర వేసేసుకొని ఆనియన్స్ అయితే వేసింది. ఆనియన్స్ వేసిన తర్వాత కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి అనేది ముందే ఉడికించుకోవాలి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు. ఎందుకంటే గోంగూర ఆకుతో అలానే మగ్గిస్తే ఉడకదనమాట. ఇంకా ఫైనల్గా గోంగూర వేసేసుకొని మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి కూడా మనము కారం వేసుకునే వాళ్ళు స్పైసీగా కారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి. అమ్మ అయితే పచ్చిమిర్చి అయితే దంచి వేసిందనమాట. మిక్సీలో గ్రైండ్ చేసి వేసింది. పచ్చిమిర్చి వేసిన తర్వాత దాంట్లో సాల్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మంచిగా బాయిల్ అవి మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, అది మొత్తం వేసేసి కలుపుకోవాలి. ఒక five ten minute five to ten minutes ఉంచేసుకుంటే అయిపోతుంది. వేడి వేడిగా గోంగూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అమ్మ ఎలా చేసినా అమృతంలానే ఉంటుంది, అవునా కాదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్లీ ఈరోజైతే అమ్మ చేతి వంట తినబోతున్నాము. ఇంకా లాస్ట్కు గార్నిష్ కొత్తిమీరతో గార్నిష్ చేసేసింది. ఫైనల్గా పప్పు అయితే అయిపోయింది. ఫైనల్లీ గోంగూర పప్పు పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. అమ్మ చేతి వంట తింటుండే ఆహా అమృతంలా ఉంది. మీకు కూడా నోరులు వస్తున్నాయి. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అమ్మ కోసం బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. See you soon. Bye bye.